Sri Sitarama Sadanam ఛానల్ని వీక్షిస్తూ ప్రోత్సహిస్తూ అభివృద్ధి చేస్తున్నటువంటి భక్త మహాశయులకు అభివందన మందారాలు. కుక్షిని సకల జగంబుల నిక్షేపము చేసి ప్రళయ నీరధి నడుమన్ రక్షక వటపత్రముపై దక్షత పవళించునట్టి ధన్యుడ కృష్ణ. ఈ పద్యంలో ఓ అద్భుతమైనటువంటి అందమైనటువంటి సన్నివేశాన్ని కవి మన కళ్ళకి కనిపించేటట్లుగా వర్ణిస్తున్నాడు. కుక్షిని సకల జగంబులన్, తన ఉదరంలో ఈ మొత్తం ప్రపంచాలని నిక్షేపం చేసుకున్నాడు, అంటే దాచిపెట్టుకున్నాడు. మన వాళ్ళు నిధి నిక్షేపాలు అనేవాళ్ళు. ఏవైనా వెనక పూర్వకాలంలో బాగా ధనం ఉంటే వాటిని బంగారు నాణేలుగా మార్చి బిందెలలో పోసి ఒకచోట జాగ్రత్తగా నిక్షేపించటం అంటే భూస్థాపితం చేసేవాళ్ళు. అలా ఈ ప్రపంచాలన్నింటినీ తన గర్భంలో నిక్షేపం చేసుకుని ప్రళయ నీరధి నడుమన్, ప్రళయకాలం వచ్చినప్పుడు ఆ మహాసముద్రం పైన రక్షక ప్రజలనందరినీ రక్షించేటటువంటి స్వామి వటపత్రముపై దక్షత పవళించునట్టి ధన్యుడా. ఒక చిన్న మర్రి ఆకు మీద పసివాని వలె తన కుడికాలి బొటన వ్రేలిని తన నోట్లో పెట్టుకోవటానికి ప్రయత్నం చేస్తూ దర్శనమిచ్చినటువంటి అద్భుత సన్నివేశం వటపత్రశాయి. ఇదిగో ఈ సన్నివేశంలో నుండే వటపత్రశాయికి వరహాల లాలి పుట్టింది. ఈ సన్నివేశాన్ని మనకి చక్కగా అందించినటువంటిది శ్రీమద్ భాగవతం. అయితే ఆ శ్రీమద్ భాగవతం కంటే కూడా ఇంకా బాగా అందరికీ అర్థమయ్యేటట్లుగా చెప్పినవాడు లీలాశుకులు. సంస్కృత సాహిత్యంతో కొద్దిపాటి పరిచయం ఉన్న వాళ్ళకి ఈ భావం వినంగానే ఆ లీలాశుకుల శ్లోకం తప్పకుండా స్ఫురణకి వస్తుంది. స్వామి దివ్య ముఖారవిందం కలవాడు. ఆయన ముఖాన్ని అరవిందంతో పోల్చారు, పాదాలని అరవిందాలతో పోల్చారు కనుక ఆ అరవింద పదం మీద ఉన్నటువంటి మక్కువతోటి లీలాశుకులు కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి అంటూ ఆ సన్నివేశాన్ని మనకు అందిస్తే, ఆ భావాన్ని మనస్సులో ఉంచుకుని కవి ఈ పద్యాన్ని మనకి అందించాడు. ఈ వటపత్రశాయిని నూతనంగా వివాహమైన దంపతులు దర్శిస్తూ ఉంటే ఆ కృష్ణానుగ్రహంతో సంతానం కలుగుతుంది అని పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు. పూర్వకాలం పడక గదులలో వటపత్రశాయి కానీ దోగాడుతున్నటువంటి కృష్ణుడి బొమ్మలు కానీ తప్పనిసరిగా ఉండేవి. ఇది ఒకప్పటి సంప్రదాయం. ఇప్పటికీ కూడా వటపత్రశాయిని ఆరాధించి సంతానాన్ని పొందినటువంటి వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది నా అనుభవంలో ఉన్నారు కనుక ఈ స్వామిని దర్శిస్తూ సంతానాన్ని పొంది వంశోద్ధారకులు అవుతారు అని ఆశిస్తూ ఇంత శ్రద్ధగా వింటున్నటువంటి మీ అందరికీ నమస్సుమాంజలులు సమర్పిస్తున్నాను.